Palnadu జిల్లా మైనారిటీ అధ్యక్షుడు ఎండి గఫార్ పిడుగురాళ్ల పట్టణం ముస్లిం సోదరులకు విన్నపం. రెండు వేల నాలుగుకు ముందు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన పాదయాత్ర సందర్భంగా రాష్ట్రంలోని ముస్లింల పరిస్థితులు, స్థితిగతులను కళ్లారా చూసి చలించిపోయిన ముఖ్యమంత్రి అయిన వెంటనే సచార్ కమిటీ నివేదికను అనుసరించి రెండు వేల ఏడులో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు తీసుకువచ్చారు. మన పిల్లలు ఉన్నత చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకుంటూ ముస్లింలు రాజకీయంగా ఆర్థికంగా స్థిరపడటానికి దోహదపడ్డారు. ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు పరుస్తూ మన మైనారిటీ సోదరులకు రాజకీయంగా ఉన్నతమైన పదవులను ఇచ్చి తన పక్కన కూర్చోబెట్టుకున్నారని చెప్పారు. ముస్లింలు ఆర్థికంగా రాజకీయంగా స్థిరపడుతున్న ఈ సమయంలో రాష్ట్రంలో రేపు జరగబోవు ఎన్నికలకు tdp జనసేన కలిసి ముస్లింల వ్యతిరేకి, ముస్లింల ద్రోహి అయిన బీజేపీని మన రాష్ట్రంలోకి తీసుకుని వస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఎన్నికల సభలలో బీజేపీ బడా నాయకులు బహిరంగంగానే మా కూటమి గెలిస్తే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ముస్లింలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెబుతున్నారు. అలాంటి మతతత్వ పార్టీ అయిన బీజేపీని తీసుకుని వస్తున్న tdp కూటమికి మనం ఓటు వేయకూడదు. మనకి రిజర్వేషన్లు కల్పించిన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రేపు జరగబోవు ఎన్నికలలో మనమందరం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేసి ఆయన్ని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. ముస్లింలను చైతన్యపరచడం కోసం రేపు సాయంత్రం ఐదు గంటలకు మన మైనారిటీ నాయకుడు కర్నూలు ఎమ్మెల్యే అయిన హఫీజ్ ఖాన్ పిడుగురాళ్ల పట్టణంలోని పిల్లుట్ల రోడ్డు నందు ఎండి ఉస్మాన్ మేస్త్రి ఆఫీసు వద్ద ముస్లింల ఆత్మీయ సమావేశానికి విచ్చేస్తున్నారు. కావున పిడుగురాళ్ల పట్టణం మరియు పరిసర ప్రాంతంలోని ముస్లిం సోదరులు సోదరిమణులు అధికంగా హాజరై మనమందరం ఒకటిగా సంఘటితంగా ఉండి tdp బీజేపీ జనసేన కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి మన వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులు అయినటువంటి ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని, పార్లమెంట్ అభ్యర్థి శ్రీ అనిల్ కుమార్ యాదవ్ను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో palnadu జిల్లా వైఎస్ఆర్సీపీ మైనారిటీ అధ్యక్షులు ఎండి గఫార్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ జైలాబ్దీన్, పట్టణ మైనారిటీ అధ్యక్షులు యూసఫ్ జానీ, బచ్చా మేస్త్రి, పట్టణ అంజుమన్ కమిటీ సెక్రటరీ షేక్ మస్తాన్ వలీ, గోరా మేస్త్రి, గౌస్ బాబు సాహెబ్, కరీముల్లా మేస్త్రి, జానీబాబు, దర్యావలి number Abdullah, councillor Saidavalli, Karimulla, Jani Basha, Jilani, doctor Saida, cooption number Jabir, Nazan, Arif, Allabakshu, Saida, Kasim, hotel Karimulla, M D Ali, mechanic Subani, Azeem మరియు పట్టణ వైఎస్ఆర్సీపీ మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనల్ని ఎన్ఆర్సీ, సిఏఏ ఈ రిజర్వేషన్ రద్దు చేయటం ఇవన్నీ చేయటానికి పూనుకుంటున్నారు. మరి మీరు ఎందుకు ప్రశ్నించరు? ఇక్కడ మేము సవాల్ చేస్తున్నాం, మా నాయకులు ప్రకటిస్తామని చెప్పేసి కరపత్రాలు వేశారు. మేము కూడా ఆ కరపత్రాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నాం, మా ముస్లిం సోదరులందరికీ చూపిస్తూ ఉన్నాం. మరి మీరెందుకు ప్రశ్నించరు మీ నాయకుల్ని? ప్రశ్నించి మీరు కూడా ఆ పార్టీలకి రాజీనామా చేసి మాకు ఏవైతే ప్రకటిస్తారో ఆ ప్రకటించిన దాన్ని మీరు ఖచ్చితంగా మీ నాయకుల ద్వారా చెప్పించాలని మేము ఈ సందర్భంగా మీకు సవాల్ చేస్తున్నాం. లేకపోతే మీరు మానుకోండి, అసలు ఏ పార్టీలో తిరగమాకండి, సైలెంట్గా ఉండండి. మీరు ఆ పార్టీలో తిరుగుతూ మన ముస్లిం సోదరులకు నష్టం చేసే పనులు చేయొద్దని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. రేపు మేము ఇదే.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిడుగురాళ్ళలో రేపు ఐదు గంటలకు ఉస్మాన్ మేస్త్రి గారి కాంప్లెక్స్ వద్ద పిడుగురాళ్ల పట్టణ ముస్లిం ఆత్మీయత సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులు మన ఆఫీస్ గారు, మాజీ కర్నూలు ఎమ్మెల్యే ఆఫీస్ గారు, మన కాసు మహేష్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. దీని ఈ సమావేశం ముఖ్య అంశాలు నేను నాలుగు వివరించదలుచుకున్నా. ముస్లిం సోదరులకు శ్రద్ధగా వింటారని ఆశిస్తున్నాను. సోదరులారా, సచార్ కమిటీ అనేది ఒకటి మన్మోహన్ సింగ్ గారు వేశారు. ఎంతోమంది ముఖ్యమంత్రులు, సీఎంలు, పిఎంలు చేశారు. ఎవ్వరు ఇలా కాంగ్రెస్ పార్టీలో మన్మోహన్ సింగ్ గారు సచార్ కమిటీ వేస్తే ఆ సచార్ కమిటీలో అన్ని కులాలు కన్నా ముస్లిమ్స్ వెనకబడి ఉన్నారు. ఆర్థికంగా, విద్యగా, వైద్యంగా అన్ని రకాలుగా వెనకబడి ఉంటే దాన్ని ఇంతమంది చూశారు. సీఎంలు ఉన్నారు, పిఎంలు ఉన్నారు, కానీ ఎవ్వరూ దాని గురించి ఆలోచించాలా. మన తీయన ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్
సమయం ఇది. ఇవాళ జనసేన, బీజేపీ, tdp మూడు పొత్తులు పెట్టుకొని వస్తున్నాయి. బీజేపీ ప్రతి చోట ఒకటే మాట అంటుంది. ఎవరు ఆ పార్టీ నాయకులు, మేము అధికారంలోకి వస్తే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం, ఎన్ఆర్సీ అమలు చేస్తాం, ఎన్పిఆర్, సిఏఏ అంటే ముస్లింల అందరిపై గుదిబండలా మారుతుంది బీజేపీ ఈ దేశంలో.
కరీముల్లా మేస్త్రి, కరీముల్లా కట్టా మేస్త్రి,
అలాంటిది ఈ రాష్ట్రంలో ఆ బీజేపీని తెచ్చి ముస్లింలపై రుద్దాలని చూస్తున్న, అంటే ముస్లింలను అణగదొక్కాలని చూస్తున్న పార్టీలని మనం అందరం బహిష్కరించాలి.
కరీముల్లా కట్టా మేస్త్రి, మన కమాన్ కట్టా మేస్త్రి, ఆటో నగర్ ప్రెసిడెంట్గా ఉండిగా ఆటో నగర్ ప్రెసిడెంట్ ఉన్నా.
కాబట్టి రేపటి మైనార్టీ సదస్సుకి ప్రతి ముస్లిం సోదరుడు పార్టీలకు అతీతంగా హాజరయ్యి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.